నికి ఎండ చేయలేక ఓడిపోయి వచ్చిన పోయి ఓడిపోయినా గేవలేక పది రోజుల నుంచి గ్రేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఐటో పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీ కోసం పని నువ్వు కాగిపోయినా సార్ సార్ అడ్డమైందేనా తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాచుకోవాలి ఎట్లు మరికే లోపలికే నేను దారి పాప రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా